ఒకేసారి డజనుకు పైగా ఐపీఎస్ ఆఫీసర్లని, అది సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లని పనేమీ లేకుండా కూర్చోబెట్టి జీతం ఇవ్వడం చూసామా? అంతకంటే ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే, వాళ్ళకి ఎటువంటి పని ఇవ్వకపోయినా కూడా ప్రతిరోజు ఉదయం 10 గంటలకి ఆఫీస్కి వచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టి ఇచ్చిన కుర్చీలో కూర్చొని సాయంత్రం వరకు ఒక టైం గడిపి మళ్ళీ సాయంత్రం 6 గంటలకి మళ్ళీ రిజిస్టర్లో అవుట్ సైన్ చేసి వెళ్ళాలి అని చెప్పి మెమో అందుకోవడం, అది కెరీర్ చరమాంకంలో ఇంకా కొద్ది సంవత్సరాల్లో రిటైర్ అవుతాం అనేటువంటి పరిస్థితిలో ఉన్న చాలామంది అధికారులు, మిగతా వాళ్ళంతా సీనియర్ ఐపీఎస్ అధికారులు, వాళ్ళకి ఇటువంటి కర్మ పడుతుందని చెప్పి బహుశా ఎవ్వరూ కూడా ఊహించుండరు. అది పట్టింది ఆంధ్రప్రదేశ్లో. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 16 మందికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ రకమైన మెమో ఇచ్చింది అని చెప్పి వార్తలు వచ్చినాయి. వార్తలు రావడం కాదు, యాక్చువల్గా ఆ కాపీ కూడా నా దగ్గర ఉన్నది. ఇందులో ఏం రాశారంటే, Office of the Director General of Police, Andhra Pradesh, Mangalagiri, memorandum, subject certain instructions to IPS officers waiting issued. వీళ్ళంతా వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ అధికారులు అన్నమాట. వెయిటింగ్లో ఉండటం అంటే ఏ రకమైన బాధ్యతలో కూడా వాళ్ళకి అప్పజెప్పబడలేదు. The IPS officers in the enclosed list, ఒక లిస్ట్ ఇచ్చారు, ఆ లిస్ట్ కూడా చదువుతాను నేను. Who are waiting for posting are instructed to attend office of DGP AP Mangalagiri regularly. ప్రతిరోజు ఈ లిస్టులో ఉన్న అధికారులందరూ కూడా తప్పనిసరిగా మంగళగిరిలో ఉన్నటువంటి డీజీపీ గారి హెడ్ క్వార్టర్స్కి హాజరు కావాలను. Regularly at 10 AM and sign in the attendance register available in the offices waiting room. ఆఫీసుల వెయిటింగ్ రూమ్లో ఉన్న రిజిస్టర్లో వచ్చి ప్రతిరోజు ఉదయం 10 గంటలకి సంతకం పెట్టాలి. The officers should also sign in the attendance register before leaving the office, after office hours, without fail. ఎట్టి పరిస్థితుల్లో తప్పనిసరిగా సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా, ఆఫీస్ వేళలు పూర్తయిన తర్వాత కూడా సంతకం పెట్టే వెళ్ళాలి. They are also instructed to be readily available to attend to any urgent work assigned by the undersigned. కింది సంతకం చేసిన వారు ఎప్పుడు అడిగితే అప్పుడు, ఏ అర్జెంట్ పని మీద పిలిస్తే అప్పుడు అందుబాటులో ఉండాలి. కింద సంతకం చేసింది ఎవరు? Director general of police. ఇది to the officers waiting for posting అని చెప్పి ఇచ్చారు. ఎవరు వీళ్ళంతా ఈ వెయిటింగ్లో ఉన్నవారు?
హాల్ ఆఫ్ ఫేమ్ అంటారు ఇంగ్లీష్లో, దాన్ని కొంచెం మార్చుకొని హాల్ ఆఫ్ షేమ్ అని చెప్పి అనొచ్చు. 16 మంది లిస్ట్ ఇది. వీరెవ్వరికీ కూడా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి ఉద్యోగ బాధ్యతలు ఇవ్వలేదు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీఎస్ డీజీపీ, మామూలు ర్యాంక్ కాదండి, డీజీపీ. అదే ర్యాంక్లో ఉన్నటువంటి మరొక ఆఫీసర్ పివి సునీల్ కుమార్ గారు, ఆయన కూడా ఐపీఎస్ డీజీపీ, టాప్ ర్యాంక్లో ఉన్నారు వీళ్ళంతా. N Sanjay IPS additional DGP, ఒక ర్యాంక్ తక్కువ అనమాట, టాప్కి ఒక ర్యాంక్ తక్కువలో ఉన్నాడు ఈయన. సిఐడికి చీఫ్గా పనిచేశారు కదా ఆయన ఎన్ సంజయ్. కాంతి రాణా టాటా, ఈయన IGP, inspector general of police అనమాట. జి పాలరాజు, ఈయన కూడా ఐజీపీ. కొల్లి రఘురామిరెడ్డి, ఈయన ఐజీపీ. ఈ రఘురామరెడ్డి గారికి అప్పట్లో చాలామంది చెప్పారు, మీరు మిడ్ కెరీర్లో ఉన్నారు, మీకు ఇంకా మరి ప్రమోషన్లు రావాలి, మీరు ఉన్నత స్థానాలను అధిరోహించాలి పోలీస్ శాఖలో, తొందరపడి వీళ్ళ చేతుల్లో కీలు బొమ్మగా మారవద్దు అని. కానీ ఆయన మీద ప్రెషర్ పెట్టారట చాలా. పెట్టి నీకేమీ భయం లేదు, మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి తీసుకురా, నీకెందుకు, నీ భవిష్యత్తు బంగారంలాగా ఉండబోతోందని చెప్పారు. ఇవాళ మరి రఘురామరెడ్డి గారు ఐజీపీ స్థాయిలో ఉండి గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నారు. ఎటువంటి పని లేదు, బాధ్యత లేదు ఆయనకి. భవిష్యత్తు ఎట్లా ఉండబోతుందో కూడా తెలియదు. తర్వాత RN Ammireddy DIG, CH Vijayarao DIG, Vishal Gunni DIG, Anburajan KKN SP, Y Ravishankar Reddy SP, Y Rishanth Reddy SP, K Raghuveerareddy SP, P Parameshwar Reddy SP, P Joshua SP, Krishnakanth Patel SP. వీళ్ళల్లో చాలామంది ప్రమోటీ ఐపీఎస్లు, ఈ ఎస్పీలుగా ఉన్న వాళ్ళల్లో. వీళ్ళని ఎందుకు పెట్టుకున్నాడు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అంటే, ఏం చెప్తే అది చేస్తారు కదా జిల్లాల్లో, ఇష్టారాజ్యం అన్నమాట అధికార పార్టీకి, అందుకోసం పెట్టుకున్నారు. వీళ్ళందరినీ కూడా ప్రస్తుతం ఎటువంటి పని లేకుండా ఒక మూలన కూర్చోబెట్టింది కొత్త ప్రభుత్వం. మరి కొత్త ప్రభుత్వం వచ్చి 3 నెలలు పైనే అయింది. వీళ్ళెవరికి ఇంతవరకు పని లేదు. పని లేకుండానే వీరికి జీతాలు అందుతాయి. ఎందుకంటే వీరిని హెడ్ ఆఫీస్లో రిపోర్ట్ చేయండి, జీఏడీలో రిపోర్ట్ చేయండి అని చెప్పి ఇచ్చారు ఆదేశాలు అందరికీ. ఎందుకు ఇచ్చారు ఈ మెమో? ఇప్పుడు ఎందుకు ఇచ్చారు అంటే సమాచారం ఏంటంటే, వీళ్ళందరూ ఎలాగూ మనకి ఎటువంటి ఉద్యోగం ఇవ్వలేదు, బాధ్యతలు ఇవ్వలేదు, ఓకే, లేకపోతే లేకపోయింది, పెద్ద పదవి లేదు అంతే కదా, మనకు వచ్చే నష్టం ఏంటి, చక్కగా ఇంట్లో కూర్చొని జీతం తీసుకోవచ్చు, నెంబర్ 1. నెంబర్ 2, వీళ్ళల్లో కొంతమంది చేసినటువంటి అనేక అనేక అరాచకాలు ఉన్నాయి.
చాలా కేసుల్లో వీళ్ళ యొక్క పాత్ర ఉన్నది. అవన్నీ కూడా ఇప్పుడు ఏదో దర్యాప్తు జరుగుతోంది, ఇంకా అది ఆన్ గోయింగ్ అన్నమాట అవన్నీ. కానీ ఇంట్లో కూర్చొని చక్కగా పెద్ద పెద్ద సీనియర్ అధికారులు కాబట్టి అందరూ తమ కింది అధికారులకి ఫోన్ చేసి మాట్లాడవచ్చు, ఎవరికైనా ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. ఈ విధంగా రకరకాల అవకాశాలు ఉన్నాయి. వాళ్ళని అలా వదిలేస్తే వాళ్ళు ఎక్కడ కూర్చుంటున్నారో ఎక్కడ తిరుగుతున్నారో ఎవరికి తెలియదు. యాక్చువల్గా హెడ్ క్వార్టర్స్ మంగళగిరిలో ఉన్నది, కానీ వాళ్ళు విజయవాడలో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు, విశాఖపట్నంలో ఉండొచ్చు, మరొక చోట ఉన్నారేమో తెలియదు. మామూలుగా అయితే ఏదైనా అధికారిని సస్పెండ్ చేసినా, ఉద్యోగం లేకుండా బాధ్యతలేమి అప్పచెప్పకుండా కూర్చోబెట్టినా వాళ్ళు పొద్దునుంచి సాయంత్రం వరకు ఆఫీసులో చచ్చినట్టు కూర్చోవలసిందే. అంతేగాని మీరు ఎట్లాగూ బాధ్యతలు అప్పచెప్పలేదు కదా, అందుకని నా పనులు ఏవో చూసుకుంటాను నేను బయటికి వెళ్ళి అని అంటే కుదరదు. ఇప్పటిదాకా అట్లా నడిచిందన్నమాట. మరి కూటమి ప్రభుత్వానికి ఏ రకమైన సమాచారం వచ్చిందో తెలీదు, కానీ ఖచ్చితంగా బయట ఉంటే వీళ్ళు ఆన్గోయింగ్ ఇన్వెస్టిగేషన్స్ ఏమన్నా ఉంటే ఎస్పెషల్లీ వాళ్ళ వాళ్ళ పాత్ర ఉన్నటువంటి కేసుల్లో వాటిని ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. తర్వాత వీళ్ళల్లో చాలామంది గత ప్రభుత్వంతో చాలా అంటగా పనిచేశారు కాబట్టి గత ప్రభుత్వం మీద జరుగుతున్నటువంటి అనేక అనేక విచారణలు ఏవైతే ఉన్నాయో సిఐడి కింద కావచ్చు, ఇతరత్ర పోలీసుల కింద కావచ్చు, ఆ జరుగుతున్నటువంటి విచారణకి సంబంధించి దర్యాప్తుకు సంబంధించి ప్రోగ్రెస్ని ఎప్పటికప్పుడు అవతల వాళ్ళకి తెలియజేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే సీనియర్ పోలీస్ అధికారులు కాబట్టి సహజంగానే మరి వాళ్ళకి చాలా యాక్సెస్ ఉంటుంది. వాళ్ళు మరి వైఎస్ఆర్సీపీ కావచ్చు, అందులో ఉన్న కొంతమంది పెద్దలకు కావచ్చు, తమకు తెలిసిన వాళ్ళకి కావచ్చు, ఇదిగో ఈ విధంగా జరుగుతోంది మీ కేసులో అనేటువంటి సమాచారాన్ని కూడా అందించేటువంటి అవకాశం ఉన్నది అని గ్రహించి ఇప్పుడు ఈ రకమైన మెమోని జారీ అయ్యేలాగా ప్రభుత్వం ఆదేశించింది అని చెప్పి అనుకోవాలి మనం. అయితే దాన్ని వైఎస్ఆర్సీపీ చూసిన విధానం వేరుగా ఉంది. ఏమంటారు వారు? ముఖ్యమంత్రిని చూసి అధికారులు భయపడడం కాదు, అధికారులను చూసి ముఖ్యమంత్రి భయపడడం రాష్ట్రంలో ఇదే తొలిసారి. 16 మంది ఐపీఎస్లకు నో పోస్టింగ్స్, దేశ చరిత్రలో ఇలా ఎక్కడైనా జరిగిందా అని చెప్పి వీళ్ళు ట్వీట్ చేశారు. మరొక వైపు నుంచి చూస్తే దేశ చరిత్రలో ఇంతమంది సీనియర్ పోలీస్ అధికారులు ఒక ప్రభుత్వంతో ఈ స్థాయిలో అంటకాగి ఈ విధంగా కాంప్రమైజ్ కాలేదు తమ ప్రొఫెషనల్ డ్యూటీస్లో, అందుకని ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి కూడా అనుకోవచ్చు.